Hi everyone, welcome to SRAVAN VLOGS. ఈరోజు పత్రికల్లో వచ్చిన ప్రధాన అంశాలని ఒకసారి పరిశీలిద్దాం. Microsoft Hyderabad లో ఏఐ కేంద్రాన్ని ఏర్పాటు చేస్తుంది. ఈ Artificial Intelligence కేంద్రం ఏర్పాటుకు సంబంధించి Telangana ముఖ్యమంత్రి Revanth Reddy Microsoft సంస్థ ప్రతినిధులతో ఒప్పందం కుదుర్చుకున్నారు. మరోవైపు Microsoft సంస్థ తన కొత్త క్యాంపస్ను ప్రారంభించింది. ఈ క్యాంపస్ను ముఖ్యమంత్రి Revanth Reddy తన చేతుల మీదుగా ప్రారంభించారు. మరోవైపు గూగుల్తో కూడా Artificial Intelligence విభాగంలో రాష్ట్ర ప్రభుత్వం ఒప్పందం కుదుర్చుకుంది. ప్రజాపాలనలో ప్రజలకు మెరుగైన సేవలు అందించడంతో పాటు భవిష్యత్ అవసరాలకు అనుగుణంగా Artificial Intelligence విప్లవాత్మక మార్పులు తీసుకురానుందని ముఖ్యమంత్రి Revanth Reddy అభిప్రాయపడ్డారు. Hyderabad లో ఈ ఏఐ కేంద్రం ఏర్పాటు కారణంగా యువతకు కొత్త ఉద్యోగాలు లభిస్తాయని ఆయన సంతోషం వ్యక్తం చేశారు. మరోవైపు పార్లమెంటు ముందుకు గురువారం రెండు కీలక బిల్లులు పరిశీలనకు వచ్చాయి. మొదటిది వక్ఫ్ బిల్లు, రెండోది కొత్తగా తీసుకువచ్చిన IT bill. వక్ఫ్ బిల్లుకు సంబంధించి చర్చోపచర్చలు జరిగిన అనంతరం రాజ్యసభలో గందరగోళం మధ్యనే వక్ఫ్ బిల్లుకు పెద్దల సభ ఆమోదం తెలిపింది. లోక్సభ ఎంపీ జగదాంబికా పాల్ అధ్యక్షతన ఏర్పాటు చేసిన జాయింట్ పార్లమెంటరీ కమిటీ తమ అభిప్రాయాలను పరిగణలోకి తీసుకోలేదని విపక్ష పార్లమెంటు సభ్యులు నిరసన వ్యక్తం చేశారు. ఈ గందరగోళం మధ్యనే వక్ఫ్ బిల్లుకి రాజ్యసభ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. వక్ఫ్ భూముల పరిపాలన విషయంలో జవాబుదారీతనం, పారదర్శకత తీసుకువచ్చేందుకే ఈ బిల్లుని తీసుకొచ్చినట్టు అధికార పక్షం వెల్లడించింది. మరోవైపు లోక్సభలో కొత్తగా ప్రవేశపెట్టిన IT బిల్లుకు సంబంధించి ఈ బిల్లుని సెలెక్ట్ కమిటీకి పంపాలని లోక్సభ స్పీకర్ ఓం బిర్లా సిఫారసు చేశారు. గులాబీ బాస్ KCR ప్రజాక్షేత్రంలోకి నేరుగా అడుగుపెట్టేందుకు ముహూర్తం ఫిక్స్ అయింది. ఫిబ్రవరి 17న తన జన్మదినం సందర్భం అనంతరం ఫిబ్రవరి 19న బీఆర్ఎస్ పార్టీ విస్తృత సమావేశం నిర్వహించనున్నట్టు తెలుస్తోంది. 2023 ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ చేతిలో ఓటమి అనంతరం తన ఫామ్ హౌస్కే పరిమితమైన KCR ఎట్టకేలకు ప్రజాక్షేత్రంలోకి వచ్చేందుకు నిర్ణయించుకున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వ ఏడాది పరిపాలన, బీసీ కులగణన, ఎస్సీ వర్గీకరణపై ఆయన గళం విప్పనున్నారు. పార్టీ పెట్టి 25 ఏళ్ళు అవుతున్న సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ వర్గాలు సంబురాలు జరుపుకోవాలని ఆయన పిలుపునిచ్చారు. Telangana రాష్ట్ర ఏర్పాటే లక్ష్యంగా 2001 ఏప్రిల్ 27న టీఆర్ఎస్ పార్టీని ప్రారంభించిన KCR అనంతరం ఉద్యమ పార్టీని రాజకీయ పార్టీగా మార్చి రాష్ట్రం సాధించడంలో సఫలీకృతుడయ్యాడు.
10వ తరగతి పరీక్షల నిర్వహణలో మార్పులు తీసుకురావాలని విద్యాశాఖ యోచిస్తోంది. ప్రతి ప్రశ్న పత్రాలపై QR కోడ్ను తీసుకురావాలని ప్రభుత్వం యోచిస్తోంది. దీనితో పాటు ప్రశ్నాపత్రాలకి సీరియల్ నెంబర్ కేటాయించేందుకు ఏర్పాట్లు చేస్తోంది. ప్రతి కేంద్రంలో సీసీ కెమెరాల ఏర్పాటుతో పాటు నేరుగా మొబైల్ నెంబర్లకి హాల్ టికెట్ను పంపే విధంగా కసరత్తును ప్రారంభించింది. మార్చి 21 నుంచి Telangana రాష్ట్రంలో 10వ తరగతి పరీక్షలు జరగనున్నాయి. మొత్తం 10 లక్షల మంది విద్యార్థులు 10వ తరగతి పరీక్షలు రాయనున్నారు. ఫలితాల వెల్లడి ప్రక్రియలో కూడా గ్రేడ్ల విధానానికి స్వస్తి చెప్పి ఇకపై మార్కుల విధానాన్ని తీసుకురావాలని విద్యాశాఖ కసరత్తు చేసింది. అమెరికా అధ్యక్షుడు Donald trump తన పన్ను విధానంలో ఎలాంటి మార్పు ఉండబోదని స్పష్టం చేశారు. తమ ఉత్పత్తులపై దేశాలు ఎంత పన్ను విధిస్తే మేము కూడా అంతే పన్నును విధిస్తామని ఆయన తేల్చి చెప్పారు. Narendra modi అమెరికా పర్యటన సందర్భంగా Elon Musk, SpaceX company CEO Elon మస్క్తో సమావేశమయ్యారు. ఈ సమావేశంకి ముందే ఆయన టారిఫ్ల గురించి క్లారిటీ ఇచ్చారు. అయితే Elon musk చెందిన స్టార్ లింక్ భారతదేశంలో శాటిలైట్ సేవలను అందించేందుకు రెడీ అవుతున్నట్టు తెలుస్తోంది. దీనికి సంబంధించి Elon musk మోడీతో ప్రాథమికంగా చర్చించారు. Telangana లో గ్రామీణ రోడ్ల నిర్మాణం ఊపందుకోనుంది. గ్రామాల నుంచి మండల కేంద్రాలకి, మండల కేంద్రాల నుంచి జిల్లా కేంద్రాలకి ఈ రోడ్ల నిర్మాణం ఒక సంవత్సరం లోపు పూర్తి చేసేందుకు ప్రభుత్వం ప్లాన్ నిర్దేశించింది. గ్రామాల నుంచి మండలానికి సింగిల్ లైన్, మండలం నుంచి జిల్లాకి డబుల్ లైన్ రోడ్లను నిర్మించాలని ప్రభుత్వం భావిస్తోంది. కేంద్ర నిధులతో సంబంధం లేకుండా రాష్ట్రమే ఈ రోడ్ల నిర్మాణ ప్రక్రియను వేగవంతంగా పూర్తి చేయాలని ప్రభుత్వం అధికారులకు నిర్దేశించింది. మొదటి దశలో మొత్తం 900 కిలోమీటర్ల పొడవున ఈ రోడ్ల నిర్మాణం పూర్తి అయ్యేలా ప్రభుత్వం టార్గెట్ విధించింది. ఈశాన్య రాష్ట్రమైన Manipur లో రాజకీయ సంక్షోభం ముదిరింది. Manipur లో ప్రజాప్రభుత్వం ఏర్పాటుకు వీలు లేకపోవడంతో రాష్ట్రపతి పాలనను కేంద్రం విధించింది. కూకీ, మైతీ తెగల మధ్య ఎస్టీ రిజర్వేషన్ల విషయంలో రాజుకున్న అగ్గి కాస్త తెగలు తర్వాత మత పోరుగా పరిణమించింది. ఈ నేపథ్యంలో రాష్ట్రంలో అహింస భారీ ఎత్తున చెలరేగింది. అనంతరం ముఖ్యమంత్రి బీరేన్ సింగ్పై తీవ్ర విమర్శలు రావడంతో ఆయన తన ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేశారు. ఈ నేపథ్యంలోనే రాష్ట్రపతి ముర్ము Manipur లో రాష్ట్రపతి పాలన విధిస్తున్నట్టు ప్రకటించారు. అంతకుముందు ప్రభుత్వ ఏర్పాటుకు సంబంధించి ఎమ్మెల్యేలతో చర్చలు జరిపినప్పటికీ ఆ చర్చలు విఫలం కావడంతో రాష్ట్రపతి పాలనకే కేంద్రం మొగ్గు చూపింది.
ఈ రోజు నుంచి ఉమెన్స్ ప్రీమియర్ లీగ్ గుజరాత్లోని వడోదర వేదికగా ప్రారంభం కానుంది. మూడో సీజన్ ఈ WPL ప్రస్తుతం జరిగే సీజన్. ఇందులో మొత్తం 5 జట్లు పాల్గొనున్నాయి. 2023లో జరిగిన మొదటి సీజన్లో ముంబై కప్పు గెలుచుకుంది. రెండో సీజన్లో బెంగళూరు విజేతగా నిలిచింది. మరి 2025లో జరిగే మూడో సీజన్లో ఏ టీం కప్పు గెలుచుకుంటుందో మీరు కూడా కామెంట్ చేయండి. ఈరోజు రాత్రి 7:30 గంటలకి తొలి మ్యాచ్ ప్రారంభం కానుంది. ఇవి ఈరోజు వార్తల్లో ఉన్న ప్రధాన అంశాలు. ఇలాంటి ముఖ్యమైన విషయాలు తెలుసుకోవడానికి please subscribe Shravan Vlogs, like, comment and share. Thank you.